Welcome to Bhakthi Dharma Margam. ప్రతిరోజు మనం కాకికి అన్నం పెట్టడం వల్ల మనకు ఎటువంటి ఫలితం దక్కుతుంది, ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాకి అనేది ఒక నల్లని పక్షి. ఇవి కావు కావుమని అరుస్తూ ఉంటాయి. వీటిని మామూలుగా పక్షుల్లా ఇండ్లల్లో పెంచుకోవడానికి వీలు ఉండదు. కాకులు తమ రెక్కలతో ఉన్న పురుగుల్ని పోగొట్టుకోవడానికి తమ పైకి చీమలను ఎక్కించుకుంటూ ఉంటాయి. కాకుల రెక్కలకున్న పురుగులు తినడానికి చీమలు కాకులపైకి పాకుతూ ఉంటాయంట. అందుకే కాకులు ఎక్కువగా పుట్టలున్న ప్రదేశంలో ఉంటూ ఉంటాయి. అయితే పుట్టల దగ్గరనే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయని పూర్వకాలం నుండి కూడా కాకులకి అన్నం పెట్టడం మనం చేస్తూ ఉంటాము. మన పూర్వీకుల కాలం నుండి కూడా ఇలాంటి పద్ధతులు వస్తూ ఉంటాయి. మనం కాకులను ఇంట్లో అన్నం పెట్టడం, మిగిలింది డాబాపై అన్నం పెట్టడం చేస్తూ ఉంటాము. మన ఇంట్లో ఎవరైనా చనిపోతే మూడో రోజు పిండ ప్రదానంగా, అలాగే పదకొండో రోజు ఇలా రోజులను బట్టి పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. ఆ పిండ ప్రదానం రోజు ముఖ్యంగా కాకికి ఆ రోజు అన్నం పెడతారు. నల్ల నువ్వులు కలిపిన అన్నం కాకికి పెడితే వాళ్ళ మనసు మనశ్శాంతి కలుగుతుందని, ఆత్మశాంతి కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలా పూర్వకాలం నుంచే దీన్ని సాంప్రదాయంగా అనుసరిస్తూ ఉన్నాము. అయితే ఇంట్లో వ్రతాలు చేసుకునే సమయంలో నైవేద్యాన్ని తయారు చేసి దాంతోనే పాటు కొంతమంది కాకులకు వేస్తారు. అలా కాకికి వారు తయారు చేసిన నైవేద్యం పెడితే వారు చేసిన వ్రతం పూర్తయినట్లు కొంతమంది భావిస్తారు. అందుకనే కాకులకు అన్నం పెట్టాలని, కాకులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని, ఉదయాన్నే మన ఇంటి ముందు కాకి వచ్చి అరిస్తే మన పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తున్నారని, లక్ష్మీ ఆకర్షణ కలుగుతుందని చెబుతూ ఉంటారు. కాకికి మన హిందూ మతంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. తెల్లవారుజామునే కాకి స్నానం చేస్తుంది. బ్రహ్మముహూర్తంలో కాకి స్నానం చేసింది అంటే దాన్ని కాక స్నానం అంటారు. మన భోజనానికి ముందు అన్నం దేవుడికి నివేదన చేసిన కాస్త అన్నాన్ని కాకికి కూడా పెట్టమని మన శాస్త్రాల్లో తెలియజేస్తున్నారు. మన పితృదేవతలకు కూడా కాకి రూపంలో మన చుట్టూ తిరుగుతూ ఉంటారని, అలాగే కాకి యముడికి దూతగా ఉంటుంది, మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ విధంగా అన్నం పెట్టడం అంటే వీటన్నిటికీ కారణం కూడా మన పుణ్య పోగొట్టుకోవటానికి పుణ్యం మూట కట్టుకోవటమే అంటారు. మన హిందూ మతంలో కాకులకు ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. అంటే మన పుణ్యం దక్కించుకోవాలి అంటే కొన్ని పనులు చేయాల్సిందే. అది కాకులకైనా ఇతర పక్షులకైనా మనం అన్నం పెట్టడం వల్ల మనకి పుణ్యమే వస్తుంది. ముఖ్యంగా కాకికి అన్నం పెట్టడం వల్ల శని భగవానుడి ఆగ్రహం కాస్త మన జాతకంలో తగ్గుతుంది. ప్రతిరోజు కాకికి అన్నం పెట్టడం వల్ల మనకి మంచే జరుగుతుంది. అలాగే కాకి రూపంలో మన పితృదేవతలు మన ఇంటికి వచ్చి ఆ మనం పెట్టిన అన్నాన్ని స్వీకరించి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారని, ఎక్కువగా అమావాస్య రోజు కాకికి అన్నం పెట్టడం వల్ల మన పితృదేవతలు సంతోషిస్తారని మన హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. మనం చేయవలసిన పనుల్లో కొన్ని పనులు కాకికి అన్నం పెట్టడం. ఉదయాన్నే కాకి మన ఇంటి ముందు అరుస్తూ ఉంటే మన ఇంటికి పితృదేవతలు వస్తున్నారని, అది ఉదయాన్నే మనం లేచిన వెంటనే కాకి మన ఎదురుగా వచ్చి అరుస్తూ ఉంటే పితృదేవతల ఆశీర్వాదం మనకి లభిస్తుందని, కాకి రూపంలో పితృదేవతలు మనకి ఒక సంకేతం పంపించారని అర్థం చేసుకోవాలి. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే కాకికి అన్నం పెట్టడం వల్ల, ఆహారం పెట్టడం వల్ల మీకు మంచే జరుగుతుంది. అన్నం పెట్టడం, ఆహారం పెట్టడం మీరు వండుకున్న దాంట్లో కొంత మీ దగ్గరలో ఉన్న కాకులు తినే ప్రదేశంలో అన్నం పెట్టడం వల్ల మీకు చాలా పుణ్యం కలుగుతుంది. అలాగే మీ పితృదేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ విధంగా చేస్తే మీకు పుణ్యం ఫలితం దక్కుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతిరోజు మీరు తినే ముందు కాస్త అన్నాన్ని తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఎక్కడైనా కాకులు ఉంటూ ఉంటాయి కదా, అక్కడ పెట్టడం లేదా డాబా పైన పెట్టడం చాలా మంచిది. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు పొందుతారు. శని భగవానుడు మీకు అనుకూలంగా ఉంటే కనుక ఇతర గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉన్నా కానీ మీరు అదృష్టం చూస్తారు. ప్రతిరోజు మీరు కాకికి అన్నం పెట్టడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలే కలుగుతాయి. అదేవిధంగా మీరు కాకికి అన్నం పెట్టడం వల్ల శని భగవానుడి వాహనం కాకి. అలా కాకికి అన్నం పెడితే శని భగవానుడు సంతోషిస్తాడంట. మీరు ఏదైనా పని చేయాలనుకుంటే అప్పుడు అనుకూలంగా ఉంటే కనుక మీకు ఇతర గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉన్నా కానీ శని భగవానుడి అనుగ్రహం ఉంటే అదృష్టం చూస్తారు. కాబట్టి మనం చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది.
కాకులకు అన్నం పెట్టడం చాలా శ్రేష్టం. మనుషుల కన్నా కాకులు చాలా గొప్పవి కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలే కలుగుతాయి. కానీ చాలామంది కాకికి అన్నం పెట్టడం మంచిది కాదు, ప్రతిరోజు కాకికి అన్నం పెడితే మీకు అశుభ ఫలితాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు. అలా కాకుండా ప్రతిరోజు మీరు తినే దాంట్లో కాస్త కాకులకు అన్నం పెట్టడం వల్ల మీకు చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితంలో శని భగవానుడి అనుగ్రహం కాస్త మీకు విజయాల బాట నడుస్తుంది. ఎందుకంటే కాకికి అన్నం పెట్టడం వల్లే మన పూర్వీకులు ఆశీర్వదిస్తారని, కాకికి అన్నం పెట్టడం వల్లే శని భగవానుడు సంతోషిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. చాలామంది చెబుతూ ఉంటారు, కాకులు కావు కావు అని అరుస్తూ ఉంటాయి. వాటి అర్థం మన పూర్వీకులు వాటి రూపంలో వచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నారని. అలాగే కాకి ఒక కాకి తోటి కాకికి ఏదైనా ఆపద వస్తే పది కాకులు వచ్చి కాపాడుతాయి. కాకులను చూసి మన పురాణాలు కూడా చెబుతున్నాయి, కాకులను చూసి చాలా నేర్చుకోవాలని, కాకుల వల్ల ఈ జగత్తుకు మంచే జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు మనం ఏదైనా పిండ ప్రదానం చేసేటప్పుడు ముఖ్యంగా మనకి కాకులు వచ్చి ఆ పిండాన్ని ముట్టుకుంటేనే మన పూర్వీకుల ఆత్మ శాంతించినట్లని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే మీరు కాకికి అన్నం పెట్టడం వల్ల ఎటువంటి దోషం లేదు. చాలామంది జాతకంలో శని దోషం ఎక్కువ ఉంది అని చెబుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా కాకికి ప్రతిరోజు అన్నం పెట్టడం వల్ల కాస్త వాళ్ళకి శని ఫలితాలు తగ్గుతాయి. మీరు అనుకున్న పనుల్లో సక్సెస్ అవుతారు. మీరు ఏ పని చేసినా విజయవంతంగా ముందుకు సాగిపోతారు. కాకికి కాకులకు అన్నం పెట్టడం వల్ల మీకు చాలా శ్రేష్టం. మనుషుల కన్నా కాకులకు గొప్పవి కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలే కలుగుతాయి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.